స్క్రీన్ పైన డబల్ టాప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. చూడండి చూడండి, రెండే రెండు లైక్లు ఉన్నాయి. దయచేసి ఎవరు హైడ్లో వెళ్ళొద్దండి. మీ మెదడు చురుగ్గా పనిచేయడానికి, మీకు మంచి చక్కటి ఆలోచన ఉండడానికి కోసమని పొడుపు కథలు అడుగుతున్నానండి. చెప్పండి. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం ఏమిటది? Hello, hi, welcome to live. Hello, దయచేసి ఎవరు హైడ్లో ఉండొద్దండి, మీరు మెసేజ్ చేయాలండి.
వచ్చింది వచ్చింది అక్క వస్తుంది వస్తుంది వస్తుంది.
Hi, hello, welcome to live. Soujanya అక్క ఎటు వెళ్ళిపోయావక్క? నువ్వు రాలేదు, సురేష్ గారు రాలేదు, జనసేన వెంకటేష్ రాలేదు, చిన్నా గారు మీరేం రిప్లై ఇవ్వడం లేదేంటండి? దయచేసి హైట్లోకి వెళ్ళిపోవద్దండి, సపోర్ట్ చేయండి. Hello, hi, welcome to live. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రంగోలీ డిజైన్స్ ఉన్నాయండి, అలాగే చక్కటి పొడుపు కథలు కూడా ఉన్నాయండి. దయచేసి ఎవరు హైడ్లో ఉండొద్దండి, మెసేజ్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు.
Hello, hi, welcome to live, welcome to Lucky Pilla Creations. మన ఛానల్లో మంచి మంచి రంగోలీ డిజైన్స్ ఉన్నాయండి, అలాగే చక్కటి పొడుపు కథలు ఉన్నాయండి. ఇవాళ ప్రశ్న చిన్నగారు చెప్పారు, మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తానండి. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం ఏమిటది? దానికి సమాధానం తెలిసిన వాళ్ళు తెలియజేయండి. లైవ్ అయిపోవడానికి ఇంకా టైం ఉందండి, ట్వంటీ నైన్ మినిట్స్ అయింది. ఈ లోపల మీ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దయచేసి ఎవరు హైడ్లో ఉండొద్దండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి.